హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఎంత విశిష్టత ఉంటుందో అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శనివారం కూడా అంతే విశిష్టత ఉంటుందండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం శ్రవణం కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి కూడా చాలా విశిష్టత అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ శనివారం రోజున అయితే వెంకటేశ్వర స్వామి వారికి అయితే అంకితం చేయబడింది కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు కూడా వెంకటేశ్వర స్వామి వారికి అయితే మనం శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో లక్ష్మీదేవికి ఏ విధంగా ప్రత్యేకంగా పూజ చేసుకుంటామో అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారాల్లో కూడా వెంకటేశ్వర స్వామి వారికి అయితే కొంచెం ప్రత్యేకంగా అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే శనివారం అనేది వెంకటేశ్వర స్వామి వారికి అయితే అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి వారికి అయితే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి శ్రావణ శనివారం రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. శ్రావణ మాసంలో sravanasukravaram రోజు వరలక్ష్మి వ్రతం ప్రత్యేకంగా ఎలా చేసుకుంటామో అదేవిధంగా శ్రావణ శనివారాల్లో కూడా వెంకటేశ్వర స్వామిని అయితే పూజించాలండి. ఇక ఈ మొదటి శ్రావణ శనివారం రోజు అయితే అలాగే మిగతా శనివారాల్లో కూడా వెంకటేశ్వర స్వామి వారికి అయితే పూజ చేసుకోవడానికైతే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేవాలండి. అంటే సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి వాకిట్లో అయితే ముగ్గులు వేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టి అలంకరించాలి. ఇల్లంతా క్లీన్ చేసి అంటే తడిగుడ్డ వేసిన తర్వాత అయితే ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అయితే చల్లాలండి. తర్వాత తలస్నానం చేసి పూజ గదిలోని వెంకటేశ్వర స్వామి వారి ఫోటోని అలంకరించాలి. అదేవిధంగా పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఇక పూజకి కావాల్సినవి ముఖ్యంగా అయితే పిండి దీపాలు కదా. వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి పిండి దీపాలు, అరటి పండ్లు, పూలు, అగరవత్తులు, గంట, హారతి, కొబ్బరికాయ, ఈ విధంగా అయితే పూజకు సంబంధించినవన్నీ అయితే సిద్ధం చేసుకొని సంకల్పం అయితే చెప్పాలండి. వెంకటేశ్వర స్వామి వారికి ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజున మాత్రమే కాకుండా ప్రతి శనివారం రోజు కూడా పిండి దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని అయితే త్వరగా అయితే పొందొచ్చండి. ఇక పిండి దీపారాధన చేయాలంటే బియ్య పిండిలో కొంచెం పాలు పోసి కొంచెం బెల్లము, అరటిపండు వేసి అయితే ముద్దలా చేసుకొని ఆ పిండిని అయితే ప్రమిదల్లా చేసి వాటికి గంధము కుంకుమతో అయితే నామాలు పెట్టి ఈ పిండి ప్రమిదల్లో అయితే ఆవు నెత్తితో అయితే దీపారాధన చేయాలండి. 7 వత్తులను కలిపి ఒక వత్తిగా అయితే చేసి దీపారాధన అయితే చేయాలి. వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి శనివారం రోజున పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం అయితే కలుగుతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజున అంటే శ్రావణ శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత తులసి కోట ముందు అయితే దీపారాధన కూడా చేయాలండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలను సమర్పించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి అందుకే శనివారం రోజున మనం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా అయితే తులసి మాలని కానీ లేదంటే తులసి దళాలు కూడా ఉండేలా అయితే చూసుకోవాలి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు వడపప్పు, పానకము, లేదంటే చలిమిడి, వడలు, చక్కెర పొంగలి ఇలా ఏదైనా కొన్ని ప్రీతికరమైనటువంటి మీ వీలుని పట్టు అయితే చేసి స్వామివారికి అయితే నైవేద్యంగా అయితే నివేదించాలి. శనివారం రోజు పూజ చేసుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆవునేతితో అయితే దేవాలయంలోనే అంటే వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలోనే దీపారాధన చేయాలండి. ఇలా చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారాలలో స్వామివారికి ప్రత్యేకంగా అయితే పూజ చేసుకోవాలండి. ఇంకా వీలైతే ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి 7 శనివారాల వ్రతం కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 7 శనివారాల వ్రతం ఏ విధంగా చేసుకోవాలనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక 7 శనివారాల వ్రతం చేయాలి అనుకున్న వారైతే 7 శనివారాలు పూజ చేస్తున్నాము అనేసి అయితే ముందే సంకల్పం అయితే చెప్పుకోవాలండి. ఇక శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా క్లీన్ చేసి వాకిట్లో ముగ్గులు వేసి స్నానం చేసిన తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారి ఫోటోను అయితే అలంకరించి సంకల్పం అయితే చెప్పుకోవాలన్నమాట. ఇందాక చెప్పుకున్న విధంగా 7 శనివారాల వ్రతం అయితే ప్రారంభిస్తున్నాను స్వామి అనేసి అని సంకల్పం చెప్పుకోవాలి. ఇక సంకల్పం చెప్పుకుంటూ ఒక ముడుపు అయితే కట్టాలండి. అంటే ఒక తెల్లని వస్త్రంలో అంటే పసుపుతో మొత్తం పిండేసేయాలన్నమాట. అంటే వాటర్లో కొంచెం పసుపు వేసి ఆ క్లాత్ని పిండి, అంటే తెల్లటి క్లాత్ మాత్రమే తీసుకోవాలి. తీసుకొని ఇంకా దాన్ని అయితే మొత్తం పిండేసేయాలన్నమాట. పసుపు నీళ్ళలో పిండి ఆరబెట్టాలి. ఇక దాంట్లో 11 రూపాయలు పెట్టి ఎండు ఖర్జూరం పెట్టి ముడుపు అయితే కట్టాలన్నమాట. వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టాలి. పిండి దీపాలను వెలిగించిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి పూజలో అయితే పిండి దీపాలకైతే విశిష్టమైన స్థానం అయితే ఉంది కదండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పిండి దీపారాధన అయితే చేయాలి. ఇంకా 7 శనివారాల వ్రతంలో కూడా 7 వత్తులను కలిపి ఒక వత్తిగా అయితే చేసి అయితే మనం దీపారాధన అయితే చేసుకోవాలండి. ఆవు నేతితో దీపారాధన చేసుకొని శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి ఇంకా అదేవిధంగా గోవింద నామాలు అయితే చదువుకుంటూ అయితే పూజ అయితే చేసుకొని స్వామివారి దగ్గర అయితే కొబ్బరికాయనైతే నివేదన అయితే చేయాలండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత గోవింద నామాలు చదువుకోవాలి, శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, ఇంకా వీలైతే విష్ణు సహస్రనామాలు కూడా చదువుకొని అయితే మనం హారతి అనేది అయితే ఇవ్వాలండి. ఈ హారతి ఇచ్చేటప్పుడు కూడా స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరం కాబట్టి పచ్చకర్పూరం హారతి అయితే ఇవ్వాలన్నమాట. ఇంకా ఈ పూజ చేసిన వారు అంటే ప్రతి శనివారం రోజైనా సరే, లేదు అంటే 7 శనివారాల వ్రతం చేసిన వారైనా సరే ఒక్క పూట మాత్రమే భోజనం అనేది అయితే చేయాలి. ఇంకా 7 శనివారాల వ్రతం చేసే రోజైతే ఖచ్చితంగా ఉల్లి వెల్లుల్లి అయితే తగలకుండా అయితే చూసుకోవాలి. ఇంకా అంతేకాకుండా ఒక పూట భోజనం చేసి సాయంత్రం సమయంలో అయితే పండ్లు కానీ పాలు కానీ తీసుకోవచ్చండి. మాంసాహారం మద్యం జోలికైతే వెళ్ళకూడదు, బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ఈ శ్రావణ మాసంలో ఇలా వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజున పూజ చేసుకొని ఎంతో విశ్వాసంతో నియమనిష్టలతో ఎవరైతే పూజిస్తారో ఖచ్చితంగా వారిపై వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా అయితే కలుగుతుందండి.
చూసారు కదండి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి అన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.